శ్రీకాకుళం పట్టణంలో డే అండ్ నైట్ జంక్షన్ వద్ద గల డాక్టర్ లక్ష్మీనారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మెదడు, వెన్నుపాము మరియు నరాల వ్యాధుల నిపుణులు డాక్టర్ లక్ష్మీనారాయణ అరుదైన శస్త్రచికిత్సను చేశారు.
శ్రీకాకుళం జిల్లా కేశవరాయనిపేటకు చెందిన యాభై సంవత్సరాల లక్ష్మి అనే మహిళకు మెదడులో రక్తనాళాల డెవలప్మెంట్లో లోపం వలన రక్తనాళాలు పెద్ద పెద్ద ముద్దలుగా తయారయ్యి తద్వారా మెదడులో అన్ని వైపులా వ్యాప్తి చెందింది. దానిని ఏవిఎం అంటారు. దీని పర్యవసానంగా రక్తం గడ్డకట్టడం జరుగుతుంది. రక్తం గడ్డకట్టడం వల్ల విపరీతమైన తలనొప్పి, వాంతులు, ఫిట్స్ వచ్చేదని, కాళ్ళు చేతులకు కూడా పాకేదని, ఎన్నో ఊర్లు ఆసుపత్రులు తిరిగి ఎంతోమంది డాక్టర్లను సంప్రదించినప్పటికీ కూడా మందులతోనే సరిపెట్టారని, సమస్య అలాగే ఉండేదని, ఆపరేషన్ చేయడానికి డాక్టర్లు ఎవరూ సాహసించలేదని ఆమె చెప్పారు. Doctor Lakshminarayana super speciality hospital నందు సంప్రదించగా డాక్టర్ పైలా లక్ష్మీనారాయణ పేషెంట్ పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించి అరుదైన శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించారు. ప్రత్యేక పరికరాలు తెప్పించి దాదాపు ఎనిమిది గంటలు శ్రమపడి సిబ్బంది సహకారంతో ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశారు.
మా చుట్టాలు అక్కడ తెలిసిందంటే సార్ పేరు చెప్తే వచ్చాము.
సార్ పేరు చెప్తే సార్ కాడికి వచ్చాము.
మీకు ఎప్పుడు ఇలా జరిగిందమ్మా? ఎన్ని రోజులు అవుతుంది ఇలా జరిగి మీకు?
ఆరు నెలల కిందట కానీ సార్ ప్రాబ్లం.
బాగా ఆరు మాసాలు అవుద్ది తిరిగి.
ఆహా.
ఆరు నెలలు కాసింది మందుల కోసం తిరిగాను సార్.
ఆహా.
కానీ అక్కడ మరి నయం అవ్వలేదు, ఎవరు రాలేదు, చదువుకోలేదు.
ఆపరేషన్ చేయడానికి డాక్టర్ ముందుకు రాలేదు.
సార్ కాడికి వస్తే సార్ ఏమో
ఏ హాస్పిటల్ అమ్మా?
సార్ ఇక్కడ ఉన్నారనేసి మీకు ఎవరు చెప్పారు? ఇక్కడ హాస్పిటల్ ఉందని సార్.
మా చుట్టాలు ఉన్నారు సార్, మా మామయ్య గారు వాళ్ళు చెప్పారు సార్. అంతే మళ్ళీ వచ్చింది.
ఏ హాస్పిటల్కి వచ్చారమ్మా?
Paidi Lakshminarayana sir,
Paidi Lakshminarayana hospital.
M Lakshmi sir, Kesara Kesarapeta నుండి వచ్చారు.
ఊరు ఏ ఊరు నుంచి వచ్చారు?
ఫస్ట్ శ్రీకాకుళం వాడాం సార్ మందులు, పైడి మురళీధర్ కాడ, కానీ అవ్వలేదు. వైజాగ్ వెళ్ళాం సార్, అక్కడ బెంగళూరు వెళ్ళిపోయాం సార్. బెంగళూరు వెళితే సార్ కాడికి వచ్చి మాకు
చెప్పు చెప్పు పర్లేదు చెప్పు.
వాయిస్
సార్ కాడికి వచ్చిన తర్వాత తొలి సర్జరీ సార్ కాడే చేశాను సార్, బాగా అయింది. ఇప్పుడు సర్జరీ కూడా బాగానే జరిగింది, సారే బాగా చేశారు. ఎంత తిరిగి లాస్ట్కి ఇక్కడే అయింది సార్ సర్జరీ.
ఎన్ని హాస్పిటల్ ఎన్ని హాస్పిటల్ తిరిగారమ్మా?
శ్రీకాకుళం ఇంచుమించు ఒక రెండు ఇద్దరు ముగ్గురు డాక్టర్లు
వెళ్ళాం, రెండు మూడు దగ్గరికి వెళ్ళాం శ్రీకాకుళం
ఇక్కడ అవ్వదు, వైజాగ్ వెళ్ళిపోమని అన్నారు.
వెళ్ళిపోయాం.
వైజాగ్ వెళ్తే వైజాగ్ డాక్టర్ కూడా మనకి క్లారిటీగా డేట్ చెప్పలేదు.
ఇక్కడ అవ్వదు, రేటు పలానా క్లారిటీ ఏం చెప్పలేదు, బెంగళూరు వెళ్ళిపోండి అన్నారు.
పోటున పేషెంట్ గట్టి మాట్లాడదు, వేస్ట్. మాట్లాడదు.
అన్న ముందు నుంచి కొంచెం స్లోగా మా వాయిస్ వస్తుంది.
మాట్లాడు.
గట్టి మాట్లాడినా.
మాట్లాడు.
కొంచెం ఫ్యాన్
దొంగలు బడవంతి
పేరు
కానిశెట్టి ఆనందరావు.
ఎన్ని హాస్పిటల్ తిరిగారు మీరు?
ఓ పని చేయమ్మా మీరు.
నేను చెప్తాను, అక్కడ పేషెంట్ వండుకున్న హాస్పిటల్ ఇక్కడ సార్ కన్సల్ట్ అయ్యాము. సార్ పైన మాకు మంచి ఫీడ్బ్యాక్ ఉంది. తర్వాత మా రిలేటివ్స్లో after two years back surgery, మా రిలేటివ్స్ సర్జరీ తర్వాత కూడా మేము డిస్కషన్ వచ్చినప్పుడు మా రిలేటివ్స్ క్లోజ్ నుంచి టూ త్రీ సర్జరీస్ మా నియరెస్ట్ క్లోజెస్ట్ ఫ్యామిలీ వాళ్ళకి సక్సెస్ చేశారు. ఆ నమ్మకంతో మా నాన్నగారికి జస్ట్ రెఫరెన్స్ అయితే వేరే మరో వేరే డాక్టర్ కూడా కన్సల్ట్ అమ్మన్నారు వేణుగోపాల్ గారు. కన్సల్ట్ అయ్యాము. కాకపోతే మా నాన్నగారు ఒపీనియన్ ఏంటంటే ఈ సార్ పైన బాగా నమ్మకము, ఎందుకంటే ఆల్రెడీ మేము ఇంటరాక్ట్ అయ్యాం కాబట్టి ఆ ఒపీనియన్తో మా నాన్నగారు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్తో ఇక్కడికి వచ్చాము. We are happy. Almost surgery seven o'clock start అయ్యింది. Three thirty three fifty three thirty వరకు చేశారు. Almost eight to eight to eight and half hours surgery అయ్యింది. ఈ విత్ ఇన్ వన్ అవర్లో ఆయన స్పృహలోకి వచ్చి మాట్లాడగలరు. ఈవెన్ ఈవెన్ సేమ్ డే నైటే మాట్లాడగలిగే, గుర్తుపట్టగలిగారు, మాట్లాడడం చేశారు. నెక్స్ట్ డే నుంచి డే బై డే అలా రికవర్ అయ్యారు. తను పేషెంట్ కూడా హ్యాపీ, మేము కూడా happy. Thank you so much sir, we are happy.
గతంలో ఎన్ని హాస్పిటల్ తిరిగారండి? ఇక్కడికే డైరెక్ట్గా వచ్చారా?
అంటే మేము జనరల్గా వన్ ఆర్ టూ తిరిగాం, కానీ మాకు ఫస్ట్ నుంచి సార్ గురించి తెలుసు కాబట్టి ముందు కూడా మా పేరెంట్స్, మేము డొంకలగూడ నుంచి విలేజ్ నుంచి ఎల్లంపేట మండలం నుంచి వచ్చాము.
వాయిస్ పెంచు.
మేము డొంకలగూడ నుంచి ఎల్లంపేట మండలం నుంచి వచ్చాము. తనకి ఒక last twenty fifth night early morning, Jan twenty fifth early morning కొంచెం ఫిట్స్ లాగా వచ్చి వామిటింగ్ సిమ్టమ్స్ వస్తే early morning nearest R M P doctor consult అయ్యి తనకి ఎమర్జెన్సీగా వేణుగోపాల్ దగ్గర, డాక్టర్ వేణుగోపాల్ దగ్గర చూపించాము ఇక్కడ అమృత హాస్పిటల్లో. తను అక్కడ స్కానింగ్ చేసి చేపి చేయించాక అక్కడ లో తలలో మెదడులో చిన్న కణితిలా ఉన్నది, అది ట్యూమర్ కావచ్చు లేకపోతే క్యాన్సర్ గట్ట కావచ్చు అన్నట్టు చెప్తే మేము సార్ మాకు లక్ష్మణ గారు న్యూరాలజీ స్పెషలిస్ట్ అని, మెదడు వెన్నెముక స్పెషలిస్ట్ అని మాకు ముందే తెలుసు. మా రిలేటివ్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా రిలేటివ్లో ఒక వాళ్ళని సర్జరీ చేశారు. అప్పటి నుంచి సార్కి మేము టచ్లో ఉన్న, కాంటాక్ట్లో ఉన్న సార్ గురించి తెలుసు. ఎప్పుడైతే అక్కడ మాకు జనరల్గా ఫిజిషియన్ వామిటింగ్స్ తలనొప్పి అని అక్కడికి వెళ్ళాము జనరల్ ఫిజిషియన్ కాబట్టి. తర్వాత ఈ స్కానింగ్ తీసాక రిపోర్ట్ ఎప్పుడైతే ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేసామో ఇమీడియట్గా టూ త్రీ మా టూ ఇయర్స్ బ్యాక్ మా మా తమ్ముడులో బామ్మర్దికి మేజర్ యాక్సిడెంట్ అయితే సర్జరీ సారే చేశారు. ఆల్మోస్ట్ సర్జరీ అయ్యాక ఫోర్టీన్ డేస్ కిమ్స్లో చేశారు. అప్పుడు సార్ అక్కడ ఉన్న అక్కడ సార్ సార్ దగ్గర చేశారు. అప్పటి నుంచి మాకు ఇంటరాక్షన్ కానీ అప్పటి నుంచి మాకు ట్రస్ట్ అనమాట. ఎప్పుడైతే ఈ జనరల్ వామిటింగ్ సిమ్టమ్స్ అని లేకపోతే ఈ హెడ్ హెడ్ ఏక్ అని ఎప్పుడైతే జాయిన్ అయ్యామో, ఈ స్కానింగ్లో ఎప్పుడైతే ఈ ప్రాబ్లం ఐడెంటిఫై చేసామో ఇమీడియట్గా మా డెసిషన్ అనేది సారే మా ఫస్ట్ ప్రిఫరెన్స్. కాకపోతే ఆ సార్ చెప్పారు కాబట్టి ఆ డాక్టర్ ఆ హాస్పిటల్ ఉన్నప్పుడు one or two doctor consult అయ్యాము. కాకపోతే మాకు ఫస్ట్ మా నాన్నగారికి, మాకు, మా ఫ్యామిలీకి అందరికీ సార్ పైన గుడ్ ఒపీనియన్ ఆల్రెడీ ఉంది కాబట్టి మేము ఇక్కడికి డైరెక్ట్గా రావడం జరిగింది.
సర్జరీ నిమ్స్ హైదరాబాద్లో చదివాము. మా hospital doctor Lakshminarayana super speciality hospital and advance neurotrauma dental care sir. ఇప్పుడు చెప్పే కేసు అనేది చాలా అరుదైన కేసు సార్. అది లక్ష్మణ్ మన కేసీరావు సంబంధించిన ఆమె గత ఐదారు నుంచి ఐదారు నెలల నుంచి కూడా తలనొప్పి, మధ్య మధ్యలో ఫిట్స్ రావడము, కాళ్ళు చేతిలో ఒకసారి వీక్ అయిపోవడం జరుగుతుంది అండి. దీన్ని ఏంటంటే డయాగ్నోస్ ఎంఆర్ఐ అన్ని చేసిన తర్వాత మన డయాగ్నోస్ ఏంటంటే high grade arterial malformation, అంటే రక్తనాళ డెవలప్మెంట్లో మార్పుల వల్ల అది కంతిలాగా తయారైపోయి అన్ని రకాలుగా మొత్తం ముందు వెనక అండ్ లోపల వైపు కూడా మనకి ఆ కంతి గడ్డ అనేది స్ప్రెడ్ అయిపోవడం జరిగింది. దాంతో ఏమవుతాయంటే విపరీతమైన తలనొప్పి రావడం, ఫిట్స్ రావడము, సడన్గా మనిషి కోమలో పోయి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. దీ దీని టెన్షన్ తెలిసిన తర్వాత మనిషి బీపీ పెరగడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఈమె కూడా మనం ఏంటంటే ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్స్ తెప్పించి మెదడులో మూడు రకాల క్లిప్స్ వేసాం సార్. రక్తనాళాన్ని కాల్చి వేయకుండా మనం సెపరేట్ టైంలో ఏమైనా ప్రమాదం జరిగినా కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. సో దానివల్ల అలా జరగకుండా మనం చేయడం ఇది చాలా ఖర్చుతో కూడింది. ఆల్మోస్ట్ ఇది మనం బయట రెండు మూడు దగ్గర కలిసాక ఇది almost twenty to twenty three lakhs అన్నారు. మనం అంతే తగ్గి చాలా తక్కువలోకి చేయొచ్చు. క్లిప్స్ కాస్ట్ మనకు almost one point two lakhs వరకు క్లిప్స్ జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏంటంటే ఈ హాస్పిటల్లో అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి సార్. అది మనకి మూడు వెంటిలేటర్స్ ఉన్నాయి, మైక్రోస్కోప్స్ ఉన్నాయి, అండ్ సియామ్ ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ ల్యాబ్స్ ఉన్నాయి. సో అన్ని రకాల మన ట్వంటీ బెడ్స్ అయినప్పటికీ మనం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందుబాటులో ఉండి అన్ని రకాల సర్జరీ కూడా మనం అతి తక్కువ ధరలో చేస్తున్నాము. సో మన దగ్గర స్ట్రోక్ సంబంధించినవి అండ్ యాక్సిడెంట్స్ కూడా అన్ని చేస్తుంటాం సార్. అది మెదడు వెనుక సంబంధించిన సర్జరీస్ కూడా జరుగుతూ ఉంటాయి మైక్రోస్కోప్ ద్వారా. సో మనకి మన ఆల్రెడీ మన ఫెలోషిప్స్ అంటే నిమ్స్ న్యూరో సర్జరీ కాకుండా దాని తర్వాత ఫెలోషిప్ ఎపిలెప్సీ సర్జరీ కోసం అని చెప్పి చేశారు. సో ఎండోస్కోపీ ద్వారా కూడా కొన్ని సర్జరీ చేస్తుంటాం అవసరాన్ని బట్టి. మనం మూడు మూడు క్లిప్స్ వేసాం. సో ఈమె కూడా ఆల్మోస్ట్ సర్జరీ పన్నెండు ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు పట్టింది. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేసి అదే రోజు ఈవినింగ్ సిక్స్ థర్టీ అయింది. ఆదివారం పూట చేసి ఏ ఇబ్బంది రాకూడదు. తర్వాత కూడా మంచిగా జరిగిపోయింది. సో దీనికి ఏంటంటే ఈమె వచ్చే ముందు మన దగ్గరికి చేరుకునే ముందు కూడా ఈమె రెండు మూడు పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా కలవడం జరిగింది. మన శ్రీకాకుళంలో ముగ్గురు డాక్టర్ చూశారు, తర్వాత వైజాగ్ వెళ్ళారు. వాళ్ళు అక్కడ నుంచి మనం నిమ్హాన్స్ వెళ్ళమని చెప్పారు. అవన్నీ జరిగినప్పుడు కూడా వాళ్ళు చివరికి మనపై నమ్మకంతో ఇక్కడ రావడం జరిగింది. సో ఆమెకి మనం అనుకున్నట్టుగానే దేవుడి దయ వల్ల కూడా మనం బాగానే చేసి ఆమెకి ఎలా నడుచుకుంటూ వచ్చారో అదే పరిస్థితి మనం నడుచుకుంటూ పంపించాము. ఫస్ట్ టైం సర్జరీ చేసి కణితిని తీసాము, ఆ రక్తము కణితిని. రెండోసారి ఇప్పుడు నిన్ననే మొన్న జరిగింది. మన ఆ మెదడులో అప్పుడు బోన్ అనేది పొట్టలో పెట్టాము. ఆ బోన్ తీసి మనం మళ్ళీ మెదడు ప్లేస్లో పెట్టేసి క్లిప్స్ వేసేసాము, ప్లేట్స్ అనేది. ఇప్పుడు అది రెడీ, రేపు ఆమెకి డిశ్చార్జ్ చేస్తున్నాం సార్. అది ఇవన్నీ ఏంటంటే ఇవి చాలా క్రిటికల్గా ఉంటాయి. కణితి గడ్డ వచ్చింది, అది ఇది ఒక టైప్ ఆఫ్ లో గ్రేడ్ క్యాన్సర్ అంటారు. ఇదంటే ముక్కుకి మెదడుకి కలిపిన చిన్న సన్నటి బోన్ ఉంటుంది, దాన్ని ప్లానోస్పీనైడ్ అంటారు. దాంట్లోంచి క్యాన్సర్ గడ్డ వచ్చి మెదడు వరకు స్ప్రెడ్ అయింది అనమాట. లోపల కూడా పెద్ద పెద్ద రక్తనాళాలు స్కాన్ చేసే ముందు కూడా కంటికి సంబంధించిన రక్తనాళాలు, మెదడుకి సంబంధించిన రెండు మేజర్ రక్తనాళాలు కూడా నొక్కడం జరిగింది. సో అందువల్ల దీనికి చాలా మనకి మెదడులో ఈ గడ్డలు అనేవి వంద వచ్చాయి అనుకోండి, దాంట్లో ఇందులో ఐదు నుంచి ఆరు వరకు ఉంటాయి. ఇది చాలా అరుదైన గడ్డ అనమాట. అది చాలా స్లోగా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి అలా స్లో స్లో పెరుగుతుంది. పెద్దగా అవడం వల్ల ఆయనకి ఫిట్స్ ఫిట్స్ వచ్చి ఆయనకు తెలియజరిగింది. ఇంకా కొన్నిసార్లు అంటే తెలియకుండానే కొన్ని ఇంకా ఎక్కువ రోజులు వరకు పెరిగే ఛాన్స్ ఉంటుంది. బట్ లక్కీగా ఫిట్స్ రావడం వల్ల ఇది ఇంకా తొందరగా మనం డిటెక్ట్ చేయగలిగాము. అందుకనుక దేవుడి దయవల్ల అంతా సక్సెస్గానే మొత్తం కంప్లీట్గా రిమూవ్ చేసాము. సో అది ఇదేంటంటే ఆల్మోస్ట్ ఎనీ ఎయిట్ అవర్స్ వరకు టైం పట్టింది. చాలా స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ వాడి దాన్ని కంప్లీట్ ఇదే రక్తాన్ని కూడా హాని రాకుండా చేయడం.
పథకా అంటే స్కీమ్స్కి.
అంటే ఫ్యూచర్లో ప్లాన్ చేస్తున్నాం సార్ వెళ్దామని. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా అనుకోవట్లేదు.
మీ వం- మీ వంతు వర్క్ స్టార్ట్ చేశారు.
నా వంతు స్టార్ట్ చేశాను. అంటే మనకేంటంటే ఇదే అంటే ఇప్పుడు చాలా చూస్తున్నాం మన కొన్ని బయట ట్రామా స్ట్రోక్స్ కూడా ఏమవుతున్నాయి అంటే కొన్ని ఫిజిషియన్ దగ్గర అలా ఉంచి డిలే టైంలో మనం తీసుకొస్తున్నారు.
ఆ,
మన దగ్గర ట్రామా, స్ట్రోక్ ఇలాంటి బ్రెయిన్ ట్యూమర్స్ అండ్ ఎన్యూరిజమ్స్ అంటారు, చాలా కాంప్లికేటెడ్ కేసులు కూడా మనం సర్జరీలు చేస్తున్నాం. ఇలాంటి వాటి ఇంత ముందులాగా హైదరాబాద్, బెంగళూరు అలా వెళ్ళిపోకుండా వైజాగ్ కూడా చాలా మంది పంపిస్తున్నారు జరగండి. అలాంటి కేసులు మన దగ్గర మనం చేయగలుగుతాం. మనిషికి అంటే దాంతో అతి తక్కువ ధరతో అత్యంత నాణ్యమైన ఖచ్చితమైన ట్రీట్మెంట్ మనం ఇవ్వగలుగుతున్నాం.
ఓకే.
అంటే ఇదంతా నమ్మకము సేవతో కూడిన తక్కువ లిమిటెడ్ మనీతోనే జస్ట్ బేసిక్స్ అమౌంట్తో మనం చేసుకుంటున్నాం.
సార్, మెడికల్ క్యాంప్స్ ఏదైనా ప్లాన్స్ ఉంది సార్?
ప్లాన్ చేస్తున్నాం సార్. అది వీళ్ళు వీళ్ళు డెబిట్ మంత్లీ ఒకటి అంటే ఎడ్యుకేషన్ అంటే ఒక వారం వన్ మంత్ అలా లేని చిన్న చిన్న రక్తనాళాలు ఆ పెద్ద రక్తం లేని బాడీని పేషెంట్ అనేది ఆన్ టేబుల్లో చనిపోయే ప్రమాదం ఉంది. అలాగే జరగకుండా మనం ప్రికాషన్ తీసుకొని మనం చేయాల్సి వచ్చింది.
దీనికి మినిమం ఎంత ఖర్చుతో మీరు తయారు చేశారు?
సరే, మామూలుగా అంటే ఇదే క్యాన్సర్ మా సార్ దగ్గరికి పోతే మీరు హైదరాబాద్ పోతే కనీసం పన్నెండు నుంచి పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది.
ఓహో.
మనం ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కాదు అది దగ్గర దగ్గర రెండున్నర లోపల కంప్లీట్ చేయగలుగుతాం.
ఓహో.
సార్, అలాంటి కంప్లైంట్లు ఏమైనా వస్తే దూరం దూరం వెళ్ళాలా? ఇక్కడ మనకి
ఇప్పుడు అన్ని మన హాస్పిటల్ అన్నీ జరుగుతాయి సార్. మాది Lakshminarayana super special hospital, advanced neurotrauma dental care sir అది. దీంట్లో మనం అన్ని రకాల మాకు మూడు వెంటిలేటర్స్ ఉన్నాయి, మైక్రోస్కోప్ ఉంది, సియామ్ ఉన్నాయి, ఆల్ అడ్వాన్స్డ్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అంటే మేజర్ సర్జరీస్ అన్నీ మనం వేరే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు.
ఇలాంటి సమస్యలు ఏది వచ్చినా దూరం
అన్లెస్ పేషెంట్ ఆయనకి మనీ ఇష్యూ లేదంటే మన దగ్గర స్కీమ్స్ అవి ఉండట్లేదు. ఇవంటే పెద్ద పెద్ద ఈవెన్ అంటే బయట మనము ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెట్టేది కూడా మనం ఆల్మోస్ట్ ఎనిమిది లక్షల లోపు చేసి పెడతాం.
సార్, మీరు గవర్నమెంట్ నుండి ఎలాంటివి చేసి గవర్నమెంట్
ఫిట్స్ కోసం చెప్పి లోకల్ డాక్టర్స్ కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము. అలా రెండు అయ్యాయి ఇప్పటికి. బేసిక్ వచ్చి స్ట్రోక్ గురించి మనం ట్రైనింగ్ ఇచ్చాం. అంటే ఆ స్ట్రోక్ అనేది మనం త్రీ ఫోర్ అవర్స్ డిలే చేయకుండా తొందరగా వచ్చినట్టు మనం మనకి అది జరుగుతూ ఉంటుంది sir.
Hospital పేరు?
Doctor Lakshminarayana super special hospital sir, advance neurotrauma dental. నేను నిమ్స్లో చదువుకున్నాను. న్యూరోసర్జరీ అయిన తర్వాత ఫెలోషిప్ చేసుకున్నాము. Skull base, epilepsy and fits కూడా నాకు గవర్నమెంట్ గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిదిలో నేషనల్ అవార్డు కూడా ఇచ్చింది. ఎపిలెప్సీ సర్జరీ పైన ముప్పై వేల గిఫ్ట్ కూడా ఇచ్చారు. తెలంగాణ స్టేట్ రెండు అవార్డ్స్ కూడా ఇచ్చారు.
హాస్పిటల్ని ఏమైనా డెవలప్మెంట్ చేయడానికి ఏమైనా ముందంజలో ఉంటున్నారంటారు రానున్న రోజుల్లో?
డెఫినెట్గా సార్ అన్నీ ఇంకా.